Welcome to our channel. ఇవాల్టి రెసిపీలో కారం దోశల ప్రిపరేషన్ని చూద్దాం. మనం యూజువల్గా దోశ పిండిని ఎక్కువ రోజులకి, అంటే ఒక 4-5 రోజులకి చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. చివరి రోజు కొంచెం పుల్లగా ఉంటుంది. ఆ పిండితో చేసుకుంటే ఈ దోశలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. దానికోసం పచ్చిమిర్చి పేస్టు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, కొత్తిమీర సన్నగా తరిగి ఉంచుకోవాలి. పిండిలో కొంచెం ఉప్పు, వంట సోడా వేసుకోవాలి. క్యారెట్ తురుము వేసుకోండి, ఎక్కువగానే వేసుకోండి, చాలా బాగుంటాయి. ఇంట్లో ఎవరైనా తక్కువ కారం తినే వాళ్ళు ఉంటే ఒకరిద్దరు వాళ్ళ కోసం, మా ఇంట్లో ఒకరు ఉన్నారనమాట, అందుకోసం నేను కొంచెం వేసి ఒకసారి కలిపేసేసి కొద్దిగా తీసి పక్కన ఉంచుకుంటాను. జీలకర్ర, పసుపు వేసుకోవాలి. వంట సోడా, ఉప్పు బాగా కలిసేలాగా కలుపుకోవాలండి 2 నిమిషాల పాటు. ఇప్పుడు కన్సిస్టెన్సీ, మనం దోశల కన్సిస్టెన్సీ ఉండే విధంగా నీళ్లు పోసుకుంటూ ఇలా జారుడుగా కలుపుకోవాలన్నమాట. కొంచెం పల్లీలను తీసుకొని కొద్దిగా నూనె వేసుకొని బాగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. పైనుంచి వేసుకుంటే బాగా క్రంచీగా ఉంటాయి. ఇప్పుడు మిగిలిన పచ్చిమిర్చిని కూడా వేసేసి బాగా కలిపేసుకునేసేయాలి. ఇప్పుడు పెనం పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత నీళ్ళైనా చిలకరించుకోవచ్చు, లేదా కొద్దిగా నూనె రాసుకోవచ్చు. కొంచెం పిండిని తీసుకొని బాగా పల్చగా స్ప్రెడ్ చేసేసుకున్నామంటే బాగుంటాయి ఇవి దోశలు. చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ దోశలకి మా ఇంట్లో చాలా ఫ్యాన్సే ఉన్నారు నేను పోసే కారం దోశలకి. పైనుంచి జీలకర్ర, వేయించుకున్న పల్లీలు వేసేసుకొని రెండు వైపులా నూనె వేసుకొని కాల్చుకుంటే మన కారం దోశలు రెడీ అయిపోతాయండి. శనగ్గింజలు ఊడిపోకుండా కొంచెం అలా ప్రెస్ చేసేసామంటే మనం తిప్పినా కూడా ఊడిపోవండి. పెనాన్ని కొంచెం హీటు తగిలే విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా కాల్చేసుకుంటే మన దోశలు రెడీ అండి. ఇందులోనే అంతా ఉంది కాబట్టి చట్నీ లేకపోయినా తినేసేయచ్చండి. కొంచెం సాస్తో కానీ పికెల్తో కానీ ఒట్టిగా అయినా తినేసేయచ్చు. Thanks for watching అండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి.